ఓం గణేశాయ నమః, ఓం నమః శివాయ నమః. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ ఏంటంటే, ఇది బూజింగ్ అనుకుంటారో, మరీ ఇంత కష్టాలు చెప్తున్నారు ఇలా ఉంటాయి అనుకుంటారేమో. ఈ నమ్మలేని నిజాలు, నమ్మటం నమ్మకపోవడం మీ ఇష్టం. ఇలాంటి పరిస్థితులు మీకు ఎవరికైనా వస్తే చెప్పండి. రెండు వేల రెండో సంవత్సరం జనవరి సంక్రాంతి పండుగ. అందరికీ సంక్రాంతి పండుగ, మాకు మటుకు ఎండగా. అందరికీ సంక్రాంతి పండుగ. సంక్రాంతి వచ్చినా, దీపావళి వచ్చినా, దసరా వచ్చినా, ఏ పండుగ వచ్చినా మాకు మటుకు ఎండగే. ఎందుకంటే మాకు ఆ కరెక్ట్గా ఆ పండగ టైంలో ఆ సంవత్సరం బాగా కరువు వచ్చింది, వర్షాలు లేవు. నేను చేసేటప్పటికి ఇంకా డీజిల్ ఇంజిన్ వర్కే, పనులు పూర్తిగా డౌన్ అయిపోయినాయి. నేను కొంత అప్పు తెచ్చి మా బాబాయ్ దగ్గర కొంచెం పొలం కొనుక్కున్నాను. ఆ పొలం కొనుక్కుని అది పండిద్ది అనుకున్నాను. ఆ సంవత్సరం వర్షం పడక ఆ పొలం కూడా పండలేదు. ఇంకా మనం అంత అప్పుల పాలైపోయి ఇంకెక్కడ అప్పు చేయడానికి కూడా అవకాశం లేదు. అంటే పొలానికి తెచ్చిన అప్పు, ఇంకా కొత్తగా అప్పు చేయడానికి అవకాశం లేదు. పనులు ఆగిపోయినాయి. సంక్రాంతి పండగ అంటే ముందు పని ఉంటుంది, తర్వాత కరెక్ట్గా పండగ మూడు రోజులు పిండి వంటలు చేసుకుంటే ఎవరు పని తీసుకుని రారు. పండగ అయిపోయిన తర్వాత, కనుమ పండుగ అయిపోయిన తర్వాత రోజు తర్వాత కూడా పని ఉండదు. ఐదు రోజులు ఆరు రోజులు పని ఉండదు. ఇంకా మనం పండగ వచ్చేసింది. నేను ఒక్కడే, నాకు అంతకుముందు ఈ పండగ రోజు నేను రెగ్యులర్గా పని చేస్తూ ఉండేవాడిని. అంటే నా పని అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఆ పని ఆ పండగ రోజుల్లో నాకు విపరీతమైన జ్వరము, తలనొప్పి, ఒళ్ళు నొప్పులతో ఇంట్లో బాగా బాధపడుతూ కొనుక్కున్నా. ఇంట్లో ఒక రూపాయి పిల్లగోలేదండి. దైవ సాక్షిగా చెప్తాను, నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమ్మకాకండి. అలాంటి పరిస్థితిలో ఉన్నా నేను. అదే టైంలో మా ఇంటి ఓనర్ గారు, అంటే అప్పుడున్న ఇంటి ఓనర్ గారు, వాళ్ళు వాటర్ బిల్లు రెంట్ కట్టేసా, రెండు ఏడు వందల రూపాయలు రెంట్ ఎట్లా కట్టాను, వాటర్ బిల్లుతో కలిపి అని చెప్పి తర్వాత వాళ్ళ మాట తప్పి వాటర్ బిల్లు అడగడం మొదలుపెట్టారు. ముప్పై రూపాయల వాటర్ బిల్లు.
అవును.
ఆ ముప్పై రూపాయల వాటర్ బిల్లు కరెక్ట్గా పండగ టైంలోనే ఆవిడ అడగటం జరిగింది. ఎవరిని చేపదులు అడిగే పరిస్థితి కూడా లేదు ఆ టైంలో. మీరు వాటర్ బిల్లు, నీళ్ళ బిల్లు ఇంకా నీళ్ళ బిల్లు కట్టలేదు, నీళ్ళ బిల్లు కట్టలేదు అని మా ఆవిడ అడిగింది. నేనైతే తల విపరీతంగా తలనొప్పి అంటూ హాస్పిటల్కి పోయి చూపించుకునే దానికి కూడా డబ్బులు లేక ఇంట్లో కొనుక్కున్నా.
ఇంట్లోనే పండుకొని ఉన్నాడు.
కనీసం ట్యాబ్లెట్, మెటాసిన్ ట్యాబ్లెట్ వాడతాం అప్పుడు మేము, రూపాయి ఎంత ఉంటుంది, ఆ ట్యాబ్లెట్ కూడా తెచ్చుకునే శక్తి లేదు. అప్పుడు నాకు సైకిలు, బండి రెండు ఉండే. బండి వాడను, బండి ఎప్పుడన్నా డబ్బులు వచ్చిన రోజు పెట్రోల్ పోసుకుని వాడతా, సైకిలే ఎక్కువ వాడతాను నేను. ఇంట్లో పనుకోండి. ఇంకా ఆ మాట అనేసరికి నాకు మాట అనిపించుకునే స్వభావం కాదండి ఫస్ట్ నుంచి నాది. ఎంత ఫస్ట్ అయినా ఉంటా కానీ మాట అనిపించుకోవాలంటే చాలా బాధగా ఉంటుంది. ఇప్పుడు లైవ్లో చాలామంది తిడుతున్నారు, ఇంకా పడతన్నా, ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో పడుతున్నా. కానీ అప్పట్లో కొంచెం చాలా భయంగా ఉండేవాడిని ఏదైనా అంటే. అప్పటికప్పుడు ఆమె డబ్బులు కట్టాలని చెప్పి ఆమె నన్ను నాకు ఆమె ఎప్పుడైతే ఆ ముప్పై రూపాయల డబ్బులని అడిగిందో, ఇప్పుడే కడతాం కాసేపు ఆగండి బజారుకు పోయేస్తా అని చెప్పి వస్తే షాప్ కాడికి వచ్చాను. ఎవరు డబ్బులు అడగాలంటే అందరు షాపులు మూసేశారు. నేను అంతకుముందు మాకు ఒక ఈ ఆయిల్ ఇంజిన్ స్పేర్ పార్ట్ షాప్లో అప్పుడప్పుడు చేబోలు తీసుకునేవాడిని. వాళ్ళు కూడా షాపులు మూసేశారు, ఎవరు లేరు. ఇంకా నా పరిస్థితి ఎట్టుందంటే ఎస్టీడీ బూత్ ఒకటి ఉంది అక్కడ, ఆయన కూడా లేడు ఇప్పుడు, పెద్ద ఆయన. ఆయన నేను మంచి క్లోజ్, ఇద్దరం మధ్య తరగతుల్లో బాగా కష్టాలు చెప్పుకుంటూ ఉంటాం ఒకరికొకరు.
అతన్ని ఒక యాభై రూపాయలు చేబదులుగా అడగటానికి నేను పడ్డ అవస్థలు అంతా ఇంత కాదు. అప్పుడు ఎస్టీడీ బూత్ అంటే రెండు వేల రెండులో దే ఎక్కడైతే వేరే వేరే దేశాల్లో ఉండే వాళ్ళకి ఫోన్ చేస్తా వచ్చి నుంచుంటారు పండక్కి. పల్లెల నుంచి వచ్చి వరుసగా క్యూలో ఉండేవాళ్ళు ఎస్టీడీ బూత్లో. అప్పుడు బాగా జరిగింది. ఆ క్యూ ఎప్పుడు ఖాళీ అయిద్దా, నేను యాభై రూపాయలు అడగాలి నా ప్రయత్నం. నేను అడగడానికి పోయేటప్పుడు ఎవరో ఒకరు రావడం, ఫోన్ మాట్లాడ, మళ్ళా అసహనం.
<chuckles>
అటు పోయి ఇటు పోయి అటు అడిగి ఇటు పోయి కాలు గాలిని పిల్లి దాకా తిరిగి గంట సేపటికి ఆ క్యూ ఖాళీ అయితే కొంచెం పలతలా పడితే అతను బయటకు వస్తే అతన్ని ఏమనుకోవద్దు, ఒక యాభై రూపాయల డబ్బులు నీకు రేపు షాప్ తీయంలోని ఇస్తాను అని అడిగాను. ఇచ్చాడు, యాభై రూపాయలు ఇచ్చాడు. అప్పుడు బతుకు జీవుడు అనుకుని ఇంటికి వచ్చి మా ఆవిడ చేతికి యాభై రూపాయలు ఇచ్చి ఇరవై రూపాయలు నా దగ్గర ఉంచుకొని ముప్పై రూపాయలు వాటర్ బిల్లు కట్టాను. మరీ ఇంత దారుణంగా ఉంటుందా పరిస్థితి అంటే ఆ రెండు వేల రెండో సంవత్సరం నేను పడ్డ కష్టం నా జీవితంలో మొత్తంలో పడింది ఒకటైతే రెండు వేల రెండులో పడ్డ కష్టం భలే కష్టం పడ్డానండి. అంత భయంకరమైన టైం అది. ఆ పండగ రోజుల్లో నాకు జ్వరం తగులుతూ ఓ పక్క, పిల్లలకు కూడా పాపం ఏం పిండి వంటలు ఏం చేసి పెట్టలేదు.
ఇవి నిజమండి. నిజంగా జరిగిన స సత్యాలివి.
ఆ రెండు వేల సంవత్సరం, ఆ రెండు వేల రెండు రెండు వేల రెండు అంటే నేను ఉన్న సంవత్సరాల్లో కష్టాలు ఉన్నాయి కానీ అంత భయంకరమైన కష్టం ఆ రెండు వేల రెండులో పడ్డా. అంత కష్టపడ్డాను. ఇక నాకు ఏం చేయాలో అర్థం కాల. మళ్ళీ మాకు పండగలు అయిపోయిన తర్వాత మళ్ళీ పనులు ఒకటి అరా పని వస్తుంటుంది, ఎట్ట ఒకటి రొటేషన్ చేసుకునేవాడిని. పండగల టైంలో ఎవరు నన్ను అడగడానికి కూడా షాపులలో కూడా ఎవరు ఉండరు. ఆ టైంలో ఆ ఎస్టీడీ బూత్ అతను ఇప్పుడు చనిపోయి ఆడుండాడు మహానుభావుడు, మంచి స్నేహితుడు, నాకన్నా వయసులో పెద్దవాడు, కానీ మేమిద్దరం కూర్చొని ఇప్పుడు క్లోజ్గా మాట్లాడుకుంటాం. ఆ సెంటర్లో కల్లా మేమిద్దరమే దరిద్రులు.
<clears throat>
యాభై రూపాయలు వాటర్, ముప్పై రూపాయలు వాటర్ బిల్లు కోసం మేము పడ్డ అవస్థలు అవి. ఇలా కూడా ఉంటుందా, ఇలాంటి కష్టాలు కూడా వస్తాయా, ఇంతకన్నా భయంకరమైన కష్టం కూడా ఉంది, అది కూడా చెప్తా. మొత్తం ఒకేసారి చెప్తే మీకు ఇంట్రెస్ట్ ఉండదు. మరీ భోజనం చెప్
అంతే కదా! <clears throat> అంటే బోర్ కొట్టించకూడదు. ఒక స్టెప్పు.
మా ఆవిడ దగ్గర కూడా పాపం వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఎవరు రూపాయి బిల్లు ఇచ్చిపోరు.
నా దగ్గర అస్సలు రూపాయుండవండి. మా వారిస్తేనే వాటిని ఇంట్లో ఖర్చు పెట్టుకోగా ఎప్పుడన్నా ఉ ఉన్నా గాని ఇంక అయి అయి ఇంట్లో డబ్బులు లేనప్పుడు ఆ డబ్బులు వాడేదాన్ని. అయినా అసలు నా కాడ ఉండవు. మా అమ్మ, మా నాన్న వచ్చినా రూపాయి బిళ్ళ ఇచ్చేవాళ్ళు కాదు.
ఇంకా తర్వాత రోజుల్లో కొద్దిగా మిషన్ నేర్చుకుంది. రెండు వేల నాలుగు నుంచి ఆమె ఖర్చులకు ఆమె రెండు వేల నాలుగు నుంచి కాస్త ఆమె సంపాదించుకోవడం మొదలుపెట్టింది. నేను ఎప్పుడైనా అవసరమైతే ఆమె దగ్గర చేబదులు తీసుకునేవాడిని. రెండు వేల రెండులో మటుకు అప్పటికి అప్పుడు ఆలోచన వచ్చింది, ఆమెకు చేతిలో ఏదో ఒక విద్య ఉండాలని. మిషన్ అప్పుడప్పుడు నేర్చుకుంటుంది. అంటే ఎక్కడికి పోయి నేర్చుకోవాలి, మా అమ్మ టైలరు, మా అమ్మే నేర్పింది కాస్త.
ఒక్కసారి మా అత్తగారు పేపర్ కటింగ్ ఏసిచ్చారు. ఏసిస్తే నేనేం చేశానంటే ఇంట్లో మా వారి చొక్కాలు, పిల్లలయి ఉంటాయి కదా! పనికిరాని వేస్ట్ క్లాతులు అవన్నీ కత్తిరించి కుడుతూ నేర్చుకొని, అట్లా కుడతా నేర్చుకొని, నేర్చుకొని ఇంక బయట వాళ్ళయి కుట్టడం అలవాటు చేసుకున్నాను. ఏదో నా ఖర్చుల వరకు నేనైతే కుట్టుకోవడం అలవాటు చేసుకున్నాను. మా వారిని అడగకుండా. నేను అదే అనుకున్నా. అన్ ప్రతి ఒక్కటి మా వారిని అడగాలంటే పాపం మా ఆయన మాత్రం ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడు అనే ఉద్దేశంతో నేర్చుకున్నాను నేను.
చాలామంది అంటుంటారు బంధువులు ఇళ్ళకి ఎందుకు పోరు, నీలాగుంటే రేపు ఎవరు ఉండరు. మా ఒక్కొక్కటి పరిస్థితులు ఒక్కొక్క రకంగా ఉంటాయండి.
<clears throat>
నేను బంధువులను దూరం చేసుకోమని చెప్పట్లా. మన పరిస్థితులు బాగలేనప్పుడు మనం మనల్ని ఇంకా బాధ పెడతారు.
అన్నీ ఉన్నప్పుడు అక్క చెల్లెళ్ళ ఇంటికి, అన్నదమ్ముల ఇంటికి, బావమరిది ఇంటికి పో. ఏమి లేనప్పుడు స్నేహితులతో దగ్గరికి పో అంటారు పెద్దోళ్ళు. ఎందుకంటే చెడు స్నేహితుడి ఇంటికి పోమంటారు, బంధువు ఇంటికి పోమని చెప్పలే. వాళ్ళు ఇంకా ఆ టైంలో ఇంకా మనల్ని పొడిచి పొడిచి ఇంకా అవమానంగా మాట్లాడతారు. అందుకు మేము పండగలకి అత్తగారిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ మేము వెళ్ళం, భయపడి వెళ్ళము. ఎందుకంటే ఎక్కడ అవమానిస్తారు అని. అలాంటి అంటే చిన్నప్పటి నుంచి ప కష్టాలు పడినా పెద్ద మా తాతయ్య పెద్ద కుటుంబం, మంచి కుటుంబంలో పెరిగాను నేను. పెళ్ళైన తర్వాత అందరు దూరం అయిపోవటం, మా తాతయ్య గారు మా నాయనమ్మ తొంభై ఏళ్ళు చచ్చిపోవటం, మా జేజి నాయన రెండు వేల రెండులో చచ్చిపోవటం, అప్పుడు మా అమ్మ మాకు దూరంగా లేకపోవటం, అంటే ఏ సపోర్ట్ అత్తమామ అనేది కానీ, అత్తమామ సపోర్ట్ అంటే డబ్బులు అనుకున్నారు, డబ్బులు కాదు.
డబ్బులు కాదండి. మా కనీసం పలకరింపు, మేమున్నాము, మా కూతురు అల్లుడనేది లేదు.
జనరల్గా మేము ఉన్నాము అనేది పలకరింపు అనేది లేదు లేదు. ఆ టైంలో ఎప్పుడన్నా పొరపాటున పిలిచి అక్కడికి పోయినా కూడా వాళ్ళు వీళ్ళతో ఎక్కువ మాట్లాడుతూ ఉంటారేమో రెండు రోజులని భయపడి మా మామ మాతో పలకడు. అందుకని నేను వచ్చేసేవాడిని, ఉండను అసలు. జనరల్గా అసలు ఎప్పుడు పోను వాళ్ళ ఇంటికి నేను.
నేను కూడా పోను ఎక్కువ అసలు. ఏదో సందర్భం ఎప్పుడన్నా
ఈమెను ఒక్క తర్వాత తర్వాత కాలంలో ఈ ఒక్కదాన్ని ఎప్పుడన్నా పంపిస్తా వచ్చాను. ఇంకా దాదాపు ఇప్పుడు దాదాపు పది పన్నెండు మా బావమరిది పెళ్ళికి ముందు నుంచే మానుకుంది ఏమో కూడా పోవటం. ఏదో సందర్భంలో అప్పుడప్పుడు ఒకసారి రెండు సార్లు పోయించింది అంతే.
అంతే. ఒకసారి తిరునాళ్ళకి పోయినా తర్వాత ఏదైనా సందర్భానుకూలంగా పోయినా వచ్చేస్తాం, ఉండనండి.
మా అమ్మాయి పెళ్ళికి పిలవడానికి వెళ్ళాము అంతే, ఉండేది ఉండదు. ఇలా ఇలాంటి కష్టాలు, ఇంత కఠినమైన కష్టాలు చెప్తున్నాడు, ఇది నిజమా, ఇతని ముఖం చూస్తే అలా కానరాట్లేదు అంటారేమో. ఈ నా దైవసాక్షికి ఇన్ని నిజాలే.
<clears throat>
ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఇట్లాంటి నా జీవితంలో ఎన్నో ఎదుర్కొన్నా. పంతొమ్మిది వందల తొంభై రెండు దాకా బాగా హ్యాపీగా ఉంది నేను. అప్పుడు దాకా బాగా మా అమ్మ ఒక్కనే కొడుకు కాబట్టి మా అమ్మ కూడా గారాబంగా అక్కడ పొద్దు డబ్బులు ఇచ్చేది. ఇక్కడ మా తాత నాయనమ్మ గారాబంగా చేశారు. పెళ్ళి అయిన తర్వాత మటుకు చాలా కష్టాలు పడ్డాను. కానీ రెండు వేల ఐదు నుంచి అంతా బాగానే ఉంది. ఇప్పుడైతే ఏ పండగకైనా ఇబ్బంది లేదు. మేము పండగ చేసుకోం కానీ డబ్బులకైతే ఇబ్బంది లేదు.
అవును.
అంటే ఏదో ఒక విధంగా మనం ఒకరి దగ్గర అప్పు పోకుండా ఎట్టకొట్ట జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు నేర్చుకున్న పాఠాలు నా గుణపాఠాలే. డబ్బు గురించి పొద్దుగూకులు చెప్పేది అందుకే. డబ్బు అప్పుడు నాకు ఆస్తి ఉంది, కానీ ఆస్తి అమ్ముకోలేం కదా, ఆస్తి అమ్ముకోలేం కదా, అది ఎవరు కొనరు. తట్టని తాకట్టు పెట్టాలని కూడా అవమానంగా ఉంటుంది. అందువల్ల ఆస్తి కన్నా కూడా నీ చేతిలో డబ్బు ఉండటం చాలా ఇంపార్టెంట్ అనేది ఈ వీడియో యొక్క సారాంశం. అంటే ఇలాంటి కష్టాలు నుంచి మనం పాఠాలుగా నేర్చుకోకపోతే
<clears throat> అలాంటి కష్టాలు పడొచ్చాం కాబట్టే, ఏ రో అప్పట్లో ఏ పండగలొచ్చినా మనకేం పరిస్థితులు క అనుకూలంగా లేవు కాబట్టే, ఇప్పుడు మాకు పరిస్థితి బాగున్నా గానీ, ఆ పండుగ రోజులు గుర్తు చేసుకొని, మనము అప్పుడెట్టున్నామో ఇప్పుడు అలాగే ఉండాలా.
పండగలు మేము పండగ చేసుకోం.
కాపోతే
ఎందుకంటే మాలాగా మాలాగే పండగలు చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు ఉండుంటారు ఈ ప్రపంచంలో.
అవును.
అందుకని మేము చేసుకోం పండగలు.
చేసుకోం.
ఆ పండగలు అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. మామూలు రోజుల్లో బాగుంటా కానీ పండగ రోజు అంత ఇంట్రెస్ట్గా ఉండం మేము. పండగ రోజు చాలా డల్లుగా ఉంటాయి, ఆ రోజులు గుర్తుకొస్తాయి మాకు. ఇదండి డబ్బు యొక్క విలువ తెలుసుకోండి. అది కష్టకాలంలో అదే డబ్బు లేకపోతే నీకు ఎంత ఆస్తున్నా కానీ, ఎంతమంది బంధువులు ఉన్నా కానీ నీకు అక్కడికి రారు. నీ దగ్గర డబ్బు ఉంటే ఎవరున్నా ఆస్తి లేకపోయినా నీకు ఎక్కడికి పోయినా బతకచ్చు.
డబ్బు
కొంతమంది అదే కామెంట్లు, మీకు మిమ్మ- మీరు ఎట్టా ఉంటే మీకు ఎవరు పలకరిస్తారు, ఎవరు చేస్తారంటారు. అన్నీ బాగున్నప్పుడు ఎవరు పలకరించలేదు, ఇప్పుడు పలకరించడానికి ఎవరు ఉంటారండి?
నేనేమంటానంటే మీ సంపాదన
మేం బతకాలి కదా ఏదైనా కానీ, వాళ్ళు పలకరించాలి లేదని కాదు, ఎవరికి వాళ్ళు ఆనందంగా ఉండాలి కాబట్టి మా మాది మేము ఇలా బతుకుతున్నాం. ఎక్కడికి పోయినా అవమానాలు అవన్నీ తట్టుకొని నిలబడ్డాం కాబట్టి ఈరోజు ఇలా ఉండగలిగాం.
మాకేందంటే మాకేంటంటే సంపాదన తక్కువ ఇప్పుడు కూడా. అందుకని లెక్కలు రాసుకొని జాగ్రత్తగా జీవనాన్ని బ్యాలెన్స్ చేస్తూ నడుపుతున్నా.
అవును.
ఎందుకు సంపాదించలేకపోతే అన్ని ప్రయత్నాలు చేశా. రియల్ ఎస్టేట్ చేశాను, నష్టపోయాను. ఉన్న పొలాలు అమ్మాను, ఎన్నెన్నో స్పేర్ పార్ట్స్ పెట్టాను, నష్టపోయాను. మళ్ళా స్పేర్స్ పెట్టాను, నష్టపోయాను. వ్యతిరేకతలు ఎక్కువగా ఒక్కొక్క జాతకాలలో మనం ఏం చేయలేము. అన్నీ ఉన్నప్పుడు అందరు కావాలండి, ఏమి లేనప్పుడు అందరి దగ్గరికి పోతే ఇంకా అవమానాలు పడి ఇంకా పరిస్థితి దారుణంగా తయారైంది అనేది నా అభిప్రాయం.
పరిస్థితి బాగలేనప్పుడు ఎక్కడికి పోకూడదు, ఎక్కడికి పోయినా చులకన అయిపోతాం.
ఇంకా అవమానాలు పడి ఇంకా వేదనకు గురి అయ్యి రావాల్సి వస్తుంది. అందుకని నేను చెప్పేది అంటే పరిస్థితి బాగున్నప్పుడు ఎవరి దగ్గరికైనా పోండి, మీ దగ్గర డబ్బులు బాగా మెలిగేటప్పుడు అప్పుడు బంధువులు అందరూ రా పిలిపించుకోండి, మీరు బంధువుల దగ్గరికి పోండి, గిఫ్ట్లు ఇవ్వండి.
అవును.
పరిస్థితి బాగలేనప్పుడు వాళ్ళు వెళ్ళకపోయి వాళ్ళు పిలిచేదానికి ఎగురుకుంటూ పోయి అవమానపడి హేళన అయ్యి రావద్దు. అవమానించే వాళ్ళు నీకేం ఒక పూట అన్నం కూడా పెట్టరు. అందుకు మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇది ఏదో నేను సానుభూతి పొందడానికి వీడియో కాదు. ఇలాంటి పరిస్థితి వస్తాయి, ఈ రాకుండా ఉండాలంటే డబ్బుని జాగ్రత్త కాపాడుకోండి అని చెప్తున్నా.
అవును.
ఇప్పుడు యువతకు నేను చెప్పే సందేహం అది.
డబ్బు విలువగా డబ్బుని ప్రేమించాలా.
సందేశం సందేహం కాదు, సారీ, సందేశం. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.